మీది ఏ ఊరు?
మాది ఏ ఊరు ఇవన్నీ ఎందుకు నీకు వివరాలు అడుగుతున్నావు? నువ్వు పెళ్ళి, నాకేమైనా పెళ్లి సంబంధాలు చూస్తున్నావా ఏంటి?
అంటే పచ్చళ్ళు చేసుకుని ఇంత కష్టపడుతున్నారుగా, సాయం చేద్దామని.
నువ్వు సాయం చేస్తావా? నువ్వు నాకు సాయం నువ్వు చేసే సాయం ఏంటంటే కెరీర్ మీద ఫోకస్ చేసి లక్ష రూపాయలు సాఫ్ట్వేర్ జాబ్ కొట్టి నా పీకిల రేటు ఎంత ఉంటే అంత పెట్టి కొని అది నాకు చేయి సాయం. అదే నువ్వు నేను చేసే సాయం. బేరం ఆడకు.
పద్దాగా నా కెరీర్ అంటారేంటండి, మీకు ఏమన్నా సాఫ్ట్వేర్ అప్లై చేసే అబ్బాయి కావాలా?
మాకు ఏం వద్దు, మాకు అలాంటివి ఏం వద్దు. నువ్వు బాగుంటే నా పచ్చళ్ళ బిజినెస్ బాగుంటుంది, నా వ్యాపారం బాగుంటుంది. నేను నీ గురించి ఆలోచించుకుంటున్నాను. నేను నీ గురించి నువ్వు బాగుపడితే నేను బాగుపడతాను.
ఎందుకు మీరు హ్యాపీగా ఉంటారా అయితే?
మరి అదే కదా, నువ్వు కెరీర్ మీద ఫోకస్ చేయి. ఫస్ట్ ఫోకస్ చేసి ఒక సాఫ్ట్వేర్ జాబ్ కొట్టి నెలకు లక్ష రూపాయల జీతం సంపాదించాలి నువ్వు.
అప్పుడు ఒప్పుకుంటారా?
బేరాలు ఆడకుండా నా పీకిల రేటు ఎంత ఉంటే అంత కొనాలి. నేను చెప్పినంత ఎంత రేటు ఉంటే అంత నువ్వు పెట్టి నువ్వు కొనేయాలి. అది అంతే, ఇది ఫైనల్. ఇంక నువ్వు నాకు ఫోన్ చేయకు, నువ్వు జాబ్ వచ్చినాక ఫోన్ చేయి. ఉంటాను మరి.